Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
వైసీపీకి ఊహించని మేలు చేస్తున్నచంద్రబాబు. ముఖ్యమంత్రి chandrababu naidu, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వం అనాలోచితంగా తీసుకుంటున్న నిర్ణయాలు, చర్యలు వైఎస్ఆర్ కాంగ్రెస్ను పట్టాలెక్కించినట్లే కనిపిస్తోంది. తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారం మొదలుకొని తిరుపతి డిప్యూటీ మేయర్ ఎన్నిక వరకు tdp, జనసేన, బీజేపీ వ్యూహాత్మక తప్పిదాలు చేస్తూ వచ్చిందనేది అందరి అభిప్రాయం. ఈ విషయాన్ని అటు కూటమి నాయకులు సైతం ఆఫ్ the రికార్డుగా అంగీకరిస్తుండడమే దీనికి నిదర్శనం. తిరుమల లడ్డూ కల్తీ జరిగిందని ఒకరు, జరగలేదంటూ ఒకరు పరస్పర విరుద్ధ ప్రకటనలు సైతం చేస్తూ వచ్చిన విషయం తెలిసిందే. అటు వైకుంఠ ద్వార దర్శనాల టోకెన్ల జారీ విషయంలో టీటీడీ పాలక మండలి ఘోరంగా విఫలమైందనడానికి ప్రత్యక్ష ఉదాహరణ అక్కడ చోటు చేసుకున్న తొక్కిసలాటే. ఈ దుర్ఘటనలో ఆరుగురు దుర్మరణం పాలు కావడం టీటీడీ చరిత్రలో ఓ బ్లాక్ మార్క్. తాజాగా అదే తిరుపతిలో డిప్యూటీ మేయర్ ఎన్నిక వ్యవహారం tdp మెడకు చుట్టుకుంది. సొంతంగా ఎలాంటి బలం లేకపోయినప్పటికీ డిప్యూటీ మేయర్ పదవి కోసం tdp పాకులాడిందనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ycp కార్పొరేటర్లను అపహరించడానికి వెనుకాడట్లేదంటూ ఆ పార్టీ నాయకులు చెబుతున్నారు. ఇప్పటికే ఒక్క పింఛన్లు మినహా మిగిలిన సూపర్ 6 హామీలను అమలు చేయకపోవడం, వాటిని అప్పుడు ఇప్పుడు వాయిదాలు వేస్తూ వస్తుండడం, దాదాపుగా అటకెక్కించిన వ్యవహారం పట్ల జనంలో తీవ్ర అసంతృప్తి ఉందనేది బహిరంగ రహస్యం. స్వయంగా చంద్రబాబు అన్నమయ్య రాయచోటి జిల్లా సంబేపల్లి బహిరంగ సభలో దీనిని చవిచూశారు కూడా. కేంద్ర బడ్జెట్లో ఏపీకి 12,000 కోట్ల రూపాయలు మాత్రమే కేటాయించినప్పటికీ అదే మహద్భాగ్యం అంటూ tdp చేసిన వ్యాఖ్యలు సైతం వైసీపీకి అస్త్రంగా మారాయి. ఎన్డీఏ కూటమిలో కీలక భాగస్వామిగా ఉన్న కూటమికి ఏకంగా 21 మంది ఎంపీలు ఉన్న రాష్ట్రానికి ఎలాంటి ప్రయోజనం లేదనే విషయం క్లియర్గా బోధపడింది రాష్ట్ర ప్రజలకు. ఇవన్నీ కూడా వైఎస్ఆర్సీపీని ట్రాక్ ఎక్కించినట్టయింది. 11 సీట్లకే పరిమితమయ్యేంత ఘోర ఓటమిని సైతం మరిపించేలా చేశాయి tdp అనుసరిస్తున్న వ్యూహాలు, నిర్ణయాలు, చర్యలు. ఇప్పుడు ఆ పార్టీ కేడర్ మొత్తం యాక్టివ్ మోడ్ ఆన్ చేసింది. సూపర్ 6 హామీల కోసం రోడ్డెక్కుతోంది. ఈ క్రమంలో ys jagan పార్టీ ముఖ్య నాయకులతో సమావేశం కానున్నారు. భవిష్యత్ కార్యాచరణ ప్రణాళికపై చర్చించనున్నారు. త్వరలో నిర్వహించ తలపెట్టిన జిల్లాల పర్యటనలు tdp కూటమి ప్రభుత్వాన్ని రాజకీయ యుద్ధం గురించి నాయకులకు జగన్ దిశానిర్దేశం చేయనున్నారు.